గారి యొక్క ప్రోత్సాహం చేసి నేను ఈరోజు నా కళ్ళతో చూసాను కాబట్టి. అదే రకంగా ఈ జిల్లా నుంచి పక్క జిల్లా, పక్క రాష్ట్రాలకు ఏం పోతున్నారంటే, సిఎంసిలో 2000 ఎకరాలు కళ్ళు మూసుకొని సంతకం పెట్టి ఈ యొక్క ఈ చిత్తూరు జిల్లాలకు ఇంతటి బలమైన వరాలు ఇచ్చారు. ఆ బలమైనటువంటి వరాలు ఇచ్చిన మహానుభావుడికి ప్రతి ఒక్కరు వేదిక పై ఉన్నటువంటి ఇక్కడ ఉన్న అందరూ కూడా ఒక్కసారిగా జోహార్ తెలియజేసుకొని ఆయన కృతజ్ఞత చేసుకోవాల్సిన అవసరం ఉంది. జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు,
జోహార్, thank you.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అయితే అమ్మ, మా విషయం ఒక పర్సన్, ఒక్క నిమిషం.
Thank you, thank you. Senior
నేను పూతలపట్టు నియోజకవర్గంలో అన్ని శాఖల్లో వేసాం. చిత్తూరు జిల్లాలోనే ఏ నియోజకవర్గంలో లేని పూతలపట్టు నియోజకవర్గంలో 18 మంది పోటీ చేసేదానికి సిద్ధపడినారు. అయితే తల్లి షర్మిలమ్మ, మీరు తిరుపతికి వచ్చినప్పుడు కూడా అత్యధిక జనాలు వచ్చింది కూడా పూతలపట్టు నియోజకవర్గమే. మొట్టమొదటి వచ్చినప్పుడు కూడా నీకు గేటు ముందు వందలాది మంది నీకు స్వాగతం పలికారు. అదేవిధంగా అక్కడ ఎస్వి యూనివర్సిటీ గ్రౌండ్ విషయంలో కూడా వేల మంది మేము అక్కడికి తరలించి, ఎందుకంటే రాజన్న బిడ్డ ఈ రోజు బాధ్యత తీసుకుంది కాబట్టి మన కాంగ్రెస్ లో ఒక బలమైన శక్తిగా పుంజుకుంటా ఉంది. ఈ రోజు ప్రతిపక్షం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, శ్రీరామే ప్రతిపక్షంగా పరిపాలనలో ఉంది కాబట్టి ఆయనకు మేము ఏ ఒక్క ఆయన చేసే ఈ రోజు స్టీల్ ప్లాంటేషన్ కానీ ఇది వరకు కనీసం మీడియా అవకాశం కాదు కాంగ్రెస్ ఈ రోజు ప్రీమియం వచ్చిందంటే ఈ రోజు మీడియా కూడా అన్ని స్థాయిలో చేస్తుందంటే ఆయనకు ఉన్నటువంటి చూపు, ఆయనకు ఉన్నటువంటి ప్రణాళిక, ఆయన తీసుకోబోతున్న సిద్ధాంతం, ఆయన తీసుకోబోతున్న పార్టీ మీద అంకిత భావానికి ఆయనకు మరొకసారి దిగొస్తున్నాను.
అలాగే పూతలపట్టు నుంచి మరో సీనియర్ నాయకులు ఏపీ పరదేశి మాజీ కార్యదర్శి వారిని కూడా పార్టీ బలోపేతం గురించి మాట్లాడాలని కోరుతున్నాం. నెక్స్ట్ దొరస్వామి గారు, ఓబీసీ.
ఈరోజు ఏపీసీసీ అధ్యక్షురాలు
ఇక్కడ శబ్దం చేయకండి, శబ్దం చేయకండి ప్లీజ్.
స్వర్గీయ రాజశేఖర్ బిడ్డ అయిన మొట్టమొదటిసారిగా చిత్తూరు నగరంలో పార్టీ బలోపేతానికి రావడం జరిగింది. అమ్మ, మా పూతలపట్టు నియోజకవర్గంలో ఎస్సీ నియోజకవర్గం గతంలో రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో రిజర్వేషన్ కల్పించారు. ఈ రోజు నాలుగు టర్ములు కంప్లీట్ అయింది. ఈ నాలుగు టర్ములో పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జే వేయలేదు. మా కాణిపాక దగ్గర ఆశీస్సులతో మీరు వచ్చాక మాకు ఇన్ఛార్జ్ వచ్చింది. మా బాధ ఏమో, ఆ ఇన్ఛార్జ్ కూడా మాకు పని చేయడం లేదు, రావడం లేదు. పూతలపట్టు ఈ రోజు ఒకరు కూడా కనిపించలేదంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. మా సీనియర్ నాయకులు చెప్తా ఉన్నారు, వందలాది మంది, వేలాది మంది మేము వస్తామన్నారు. అయినా మాకు ఈ రోజు పూతలపట్టు కోఆర్డినేటర్ లేదు కాబట్టి మాకు చాలా బాధపడుతున్నాము. మీరు దీన్ని పూర్తి స్థాయిలో సర్వే చేసి మాకు కోఆర్డినేటర్ నియమించాలని కోరుతున్నాము. అదేవిధంగా పార్టీ బలోపేతం చేయాలంటే ఇక్కడ ఇంతవరకు ఎస్సీ సెల్ లేదు, బీసీ సెల్ ఇప్పుడు వేసినారు. గతంలో వేసిన ఎవరు పని చేయలేదు. పూర్తి స్థాయిలో ఈ నాలుగు ముగ్గురు బీసీ ఉన్నప్పుడు కూడా ఇంత విస్తృత స్థాయిలో ఇన్ని కమిటీలు మాకు ఇప్పుడు తెలుస్తుంది, ఇన్ని కమిటీలు ఉందని. ఎస్సీ సెల్, బీసీ సెల్, మహిళా సెల్, మహిళా సెల్ ఇది దాకా పనిచేస్తుంది. కానీ ఇన్ని సెల్లు పనిచేసిన దాఖలాలే లేదు. ఈ రోజు మీ ఆధ్వర్యంలో ఇన్ని సెల్లులు ఉందని అందరికీ తెలుస్తుంది. దీన్ని ఫుల్ఫిల్ చేసి ప్రతి నియోజకవర్గంలో కోఆర్డినేటర్ ఆధారంలో కమిటీలు పూర్తి చేసి మీ మాదిరిగానే ప్రతి నియోజకవర్గం వాళ్ళ నియోజకవర్గం పర్యటించి వాళ్ళ సమస్యల మీద మరో ఇచ్చినారంటే కాంగ్రెస్ అండ ఎవరూ లేరు. కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరిగితే మాట్లాడే నాయకుడే లేరు. ఈ రోజు శనివారం వచ్చింది కాణిపాకు, వాటి కాణిపాకు గుడి దగ్గర పోతే ఈ వారం నుంచి తిరుమలమ్మ గుడికి వచ్చిందా, తిరుమలమ్మ గుడికి వచ్చిందా, అయ్యో తిరుమలమ్మ మీ చిత్తూరు జిల్లాకు వచ్చిందని మేము చెప్పలేకపోతున్నాం. అమ్మగారు, మీరు ఏమని అనుకోండి, మాకు ఈ హిందువులు మనోభావన దెబ్బతీయకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా వచ్చే పరిపాలన ఖచ్చితంగా కాణిపాకు రావాల్సిందే. గతంలో కూడా రాజశేఖర రెడ్డి ఈ కాణిపాక గుడికి చరిత్ర ఉందంటే రెండు సీఎంలు వచ్చారు. అది రాజశేఖర రెడ్డి, చెన్నారెడ్డి. అది కాంగ్రెస్ సీఎంకే దక్కింది. ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే గెలిచారు, కాంగ్రెస్ ఉన్నారు. మరి సీఎం హోదాలు ఇంతవరకు కాంగ్రెస్ నుంచి లేదు. దయచేసి నేను కోరుకునేది ఏమంటే కార్యకర్తలకి మీరు మంచి భరోసా ఇస్తారు. ఆ కమిటీలు వేసి పూర్తి స్థాయిలో, గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో పర్యటిస్తే పార్టీ బలోపేతం.
Thanks అన్న. Thank you Paradesi అన్న. దయచేసి మీ ప్రతిపాదన ఇవ్వండి. ఉండండి, ఒక నిమిషం ఉండండి అన్న, ఒక నిమిషం ఉండండి దయచేసి.
మీరిచ్చే ప్రతిపాదన నాకు ఇవ్వండి, నేను మేడం దృష్టికి తీసుకొని పోయి వినండి అన్న, దానికి ప్రొసీజర్ ఉంది, దయచేసి వినండి. మీరు ప్రతిపాదించండి, మేడం గారి దృష్టికి తీసుకొని పోతా, వాళ్ళు పిలిచి మాట్లాడతా. ఊరికే మనం అనౌన్స్ చేస్తే పని చేయకపోతే నేను తలదించుకోవాల్సి వస్తుంది. దయచేసి కోఆపరేట్ చేయండి అమ్మా. ఈరోజు మహిళా కాంగ్రెస్ నుంచి ధనలక్ష్మి గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. క్లుప్తంగా అమ్మా, పార్టీ బలోపేతం గురించి మాత్రమే.
గౌరవనీయులైనటువంటి ఏపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే కోఆర్డినేటర్స్కి రాంగోపాల్ రెడ్డి గారికి, అధ్యక్షుల వారికి, మార్టిన్ లూథర్ గారికి, సిటీ ప్రెసిడెంట్ గారికి, శివశంకర్ అన్న గారికి, రమేష్ బాబు అన్న గారికి, లోకేష్ రెడ్డి గారికి, ఇంకా కార్యకర్తలకి, ఇక్కడ వచ్చినటువంటి సీనియర్ నాయకులకు, మహిళా బృందానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రారంభమైంది. ఈ సభకు ఇంతమంది రావడం చాలా సంతోషకరమైన విషయము. మేడం గారు అసలు ఎన్నోసార్లు నేను కలవాలనుకున్నాను, సార్ ఇప్పుడు కలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మహిళా సంఘం అనేది మహిళలు చాలా కుంటుపడిపోయినారు. రాష్ట్రంలోనే కాంగ్రెస్ మొట్టమొదటి రాష్ట్ర స్థాయిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతమంది పురుషులు కూర్చుంటారో అంతమంది స్త్రీలను కూర్చోబెట్టేవారు స్టేజ్ మీద. ఎంత అలంకరణగా ఉండేది. నా చెల్లెలు, మా చెల్లెలు అని చెప్పి అన్నయ్య సార్ గారు ఎంతో బాధపడి కాంగ్రెస్ ఈ స్థాయి నుంచి పెద్ద ఎదుగుదల చేశారు. ఇక్కడ ఒక బ్రదర్ మాట్లాడినారు. ఏమని మాట్లాడినారంటే, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టినటువంటి ఆ పథకాలని ప్రతి ఇంటిలో అమలు పరచాలి అని. ఆర్కేవీవై రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకాల కింద, రాజీవ్ గాంధీ పథకాల కింద, ఇందిరాగాంధీ పథకాల కింద, రాహుల్ గాంధీ పథకాల కింద కొన్ని కోట్లు వచ్చినాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్యాకేజీలు, ఎస్సీ ప్యాకేజీల కింద కానీ, మైనారిటీ ప్యాకేజీల కింద కానీ, బీసీ ప్యాకేజీల కింద కానీ చాలా డబ్బులు వస్తే ఇంతకన్నా ఎవరికి అదే లెక్క లేదు, ఏమీ లేదు. మేడం గారు వచ్చిన ఎలా విశేషం మనకి, అసలు కాంగ్రెస్ కుంటు పడతా ఉంది అనే సమయంలో ఎలక్షన్కు ముందు గజగజలాడించినారు మేడం గారు. షర్మిల మేడం గారు వచ్చినటువంటి సందర్భం ఎలా ఉందంటే సముద్రం అలల అలలుగా వచ్చింది.
ఆ స్టేజ్లో మనం గెలవాల్సిన వాళ్ళం. పెద్ద పెద్ద సీనియర్లు మేము ప్రచారానికి వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేవాళ్ళు, అమ్మగారు మేడం గారు ఇంకొక 2-3 నెలలకు ముందు వచ్చింటే బాగుండేదేమో, ఒక 6 నెలలకు మునుపు వచ్చింటే బాగుండేదేమో, కరెక్ట్గా కాంగ్రెస్ వచ్చింటుంది గెలిచింటుంది అని చెప్పుకున్నారు. విన్నాము, మేము కూడా చాలా బాధపడినాము. కానీ మహిళా కాంగ్రెస్ మహిళలు ఎంతమంది అయితే ఈరోజు అదర్ పార్టీస్ గెలవాలంటే కారణము మహిళా సంఘాలు, మహిళా బృందాలు. వాళ్ళకంటే కూడా ఎక్కువ మన కాంగ్రెస్ ఉంది. మన కాంగ్రెస్ కూడా చాలా మంది ఉన్నారు. మన సుకర పద్మ గారు అయితేనేమి, పేడాడ రమణ కుమార్ అయితేనేమి, ప్రమీల మేడం గారు అయితేనేమి, వాళ్ళ దగ్గర కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా నేను చేశాను, జిల్లా ఇన్ఛార్జ్ చేశాను. ఎస్ఎస్ఎల్ మార్టిన్ లూథర్ సార్ గారు చైర్మన్గా సాకే శంకరన్ గారు ఇచ్చారు.
అమ్మా
వీళ్ళకందరికీ కూడా ఒక సూచనలు ఏమంటే, నన్ను కలుపుకొని ఒక మహిళ ఇంత పెద్ద స్థాయిలో పనిచేసిందనేసి నాపై నమ్మకం పెట్టారు. నాకు ఏ పోస్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను కాంగ్రెస్లో పనిచేస్తానని చెప్పి నేను తెలియపరుస్తున్నా. జై కాంగ్రెస్.
Thanks అమ్మా. అలాగే ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులుగా నూతనంగా నియమింపబడినటువంటి సోదరులు దొరస్వామి గారిని నాలుగు మాటలు మాట్లాడుతూ పార్టీ అభివృద్ధికి ఆయన సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే.